హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి చాలా చాలా డెలిషియస్ అండ్ ఎమ్మీ అండి, tasty tasty recipe capsicum egg stuffed అండి. చాలా చాలా బాగుంది. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది అనమాట సైడ్ డిష్గా. కాబట్టి దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే నేను వీడియోలో చూపిస్తాను. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please do subscribe to my channel. Late చేయకుండా ఈ క్యాప్సికమ్ ఎగ్ స్టఫ్డ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా క్యాప్సికమ్ తీసుకోవాలండి. క్యాప్సికమ్ కూడా కింద బేస్ ఒకటి, అలాగే కొంచెం వెడల్పుగా పొడవుగా ఉన్న క్యాప్సికమ్, పెద్దవి ఉన్న క్యాప్సికమ్ తీసుకోవాలండి. ఆ తర్వాత వీటిని ఒకసారి వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దీనిలో ఉన్న గింజల్ని తీసేయాలి. ఇలా పైన వరకు చిన్న ముచ్చుక వరకు కట్ చేసుకోవాలన్నమాట. గింజలన్నీ తీసేసి మనం దీన్ని ఒక బౌల్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఇలా. ఇప్పుడు నేను మిగతా వాటిని కూడా కట్ చేసి చూపిస్తానన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కట్ చేసేసి వీటికున్న క్యాప్లు తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి స్టఫ్డ్ కోసం తయారు చేసుకోవాలన్నమాట. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారము అలాగే ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడరు, చాట్ మసాలా, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, మసాలాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, అంతే అండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక 2 ఎగ్స్ ఇలా పగలగొట్టి వేసుకోవాలన్నమాట. నేనైతే 2 గుడ్లు అయితే తీసుకున్నానండి. మీరు క్యాప్సికమ్ బట్టి ఎగ్స్ అనేది కొంచెం క్వాంటిటీ పెంచుకోండి అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఎగ్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. దీన్ని పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ఉన్నాయి కదా, ఆ బౌల్స్లోకి ఈ ఎగ్ స్టఫ్ అనేది మిశ్రమాన్ని వేసుకోండి. ఫుల్గా వేసుకోవద్దండి, మళ్ళీ పొంగుతుంది కదా, అప్పుడు మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. ఇలా అన్నిటిని ఈ స్టఫ్తో నింపేసుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా పైనుంచి పెట్టేసి ఏమన్నా స్టిక్స్ ఉంటే టూత్ పిక్స్ కానీ ఇలా అగరబత్తులు కానీ ఏమన్నా ఉంటే స్టిక్స్, ఆ స్టిక్స్ తోటి కవర్ చేసేసుకోవాలి.
అంతేనండి, ఇలా మిగతా వాటిని కూడా కవర్ చేసి చూపిస్తాను. చూసారు కదా, మొత్తం ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఏదైనా వెడల్పాటి గిన్నె కానీ ఇలా కుక్కర్ కానీ ఏదన్నా ఒకటి తీసుకొని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా స్టఫింగ్ చేసుకున్న ఈ క్యాప్సికాన్ని వీటిలో పెట్టుకోవాలన్నమాట. ఇలా అన్నిటినీ కింద పడిపోకుండా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం పైనుంచి కూడా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి మగ్గినప్పుడు క్యాప్సికమ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా మగ్గుతుందనమాట. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని పైనుంచి కవర్ చేయాలన్నమాట. కుక్కర్కి విజిల్ బెల్ట్ తీసేసి పైనుంచి ఇలా కవర్ చేసేయండి. ఆ తర్వాత కొంచెం కొంచెం మధ్యలో చూసుకుంటూ క్యాప్సికాన్ని మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, ఓపెన్ చేసి చూస్తే 20 మినిట్స్ తర్వాత మనకి ఇది మగ్గడానికి 20 మినిట్స్ అయితే పట్టింది. మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇలా అయితే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని బయటికి తీసేస్తే చూసారు కదా, కొంచెం అప్పటికి బయటికి పొంగినట్టుగా వచ్చేసింది. అందుకే నేను కొంచెం లైట్గా తగ్గించి వేసుకోమని చెప్పాను. ఇప్పుడు వీటిని బయటికి తీసిన తర్వాత మనకి కట్ చేసి లోపల ఎలా ఉందో చూద్దామండి. ఈ ఎగ్ క్యాప్సికమ్ స్టఫ్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. పైన ముచ్చుకుంటుంది కదా, దాన్ని అయితే తీసేయాలండి. అది తీసేసి మధ్యగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, లోపల ఎగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో మీకే అర్థమవుతుంది. ఎప్పుడు చేసుకునే వెరైటీ లాగా ఆమ్లెట్ లాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఏదైనా చూస్తే తేలిగ్గానే ఉంటుందండి, చేస్తేనే ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఒకసారి మీరు ఈ ఎగ్ స్టఫ్డ్ క్యాప్సికమ్ని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. దీని మీద కొంచెం సాస్ కనుక స్ప్రింకిల్ చేసుకొని తిన్నామంటే చాలా చాలా yummy and tasty capsicum egg stuffed అయితే రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. Bye friends.